నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు ప్రజల్లో మార్పు కోసం జహీరాబాద్ పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నానని కామారెడ్డి జిల్లా గాంధారి మండలం గుడిమెట్ మహాదేవ్ ఆలయ పీఠాధిపతి మహాదేవ్ స్వామీజీ తెలిపారు. ఆదివారం కామారెడ్డి జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత తరుణంలో స్వార్థ రాజకీయాల కోసం తప్ప ప్రజల సంక్షేమం కోసం పనిచేసే నాయకులు లేరన్నారు. నాయకుల అభివృద్ధి తప్ప ప్రజల అభివృద్ధి లేదన్నారు.
భారత్ మాతా కీ జై. ఈరోజు ముఖ్య విషయం ఏమిటంటే, మా పేరు మహాదేవ్ స్వామీజీ, గాంధారి మండల్, జహీరాబాద్ పార్లమెంటు ఏదైతే నియోజకవర్గం ఉందో ఇక్కడ ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమయ్యాము. మరి అందరూ కూడా మీ సహకారం అందరూ ప్రజలు అందించాలి. మరి ఇది ఎందుకోసము అని అన్నట్లయితే మన దగ్గర జరగవలసినటువంటి అభివృద్ధి జరగలేదు, ప్రజలకు న్యాయం జరగలేదు, కొన్ని ప్రభుత్వాలు మారినా. కాబట్టి దాన్ని నేను ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంపీగా పోటీ చేయడానికి మేము సిద్ధం కావడం జరిగింది. మరి రైల్వే విషయంలో కావచ్చు, ఔరు విద్య విషయంలో కావచ్చు, వైద్య విషయంలో కావచ్చు, అభివృద్ధి రంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో చూసినా మనం వెనుకబాటుగానే ఉన్నాం కానీ ముందంజలో పోలేకపోయినాం. కాబట్టి దాన్ని మనం ఒక మార్పు రావాలని నేను కోరుకుంటున్నా. మార్పు కోసమే మేము ఈ పోటీలో మేము కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాము. ప్రజల యొక్క సంక్షేమం కోసమే మా యొక్క ఈ యొక్క నిర్ణయము. అదేవిధంగా అందరికీ ఈరోజు అంబేద్కర్ జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాణంలో ఏం కోరుకున్నారు, మరి ఈరోజు ఏం జరుగుతున్నది, ఎంతవరకు న్యాయం జరుగుతుంది, ఒక్క పేదవాడు ఎంపీ కాగలిగిండా, ఎమ్మెల్యే కాగలిగిండా, మరి అది మనం మీ ప్రజల సహకారంతో మాకు ఆ అవకాశాన్ని ఇస్తే మేము ప్రజలకు మన ధర్మానికి, దేశానికి సేవ చేయాలనే భావంతో ఆ అందరి యొక్క ఉన్నతి కోసం, అభివృద్ధి కోసం ఈ నిర్ణయం తీసుకొని ముందుకు రావడం జరిగింది. భారత్ మాతా కీ జై. నిజమైనటువంటి మార్పు అనేది ప్రభుత్వము చేయలేకపోయింది, ప్రజలకు సేవ చేయలేకపోయింది. ఆ ప్రజలకు సేవ చేయడానికి, మేలు చేయడానికి మరి ముందుకు రావాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది.
స్వతంత్ర అభ్యర్థిగానే మేము పోటీ చేయదలుచుకున్నాం.
ఏదైనా పార్టీ.
ఆహ్వానిస్తుంది అని అంటే అది తర్వాత ఆలోచన. మా మట్టుకైతే మేము ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేయదలుచుకున్నాం. దాదాపుగా ప్రజలందరూ మద్దతు ఇస్తారనుకుంటున్నా. ఎందుకోసమే నేను ప్రజల కోసమే రాదలుచుకున్నా. ఔర్ ధర్మం, దేశం, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి యొక్క ఉన్నతి కోసం, ప్రతి విద్యార్థుల యొక్క ఉద్యోగాల కోసం, ప్రతి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అది వైద్య రంగంలో మీరు ఆలోచించినట్లయితే ఎంత అవస్థలు ఉన్నాయి. కొన్ని హాస్పిటల్లో ప్రాణాలు పోవడం జరిగింది, అది మీరు పేపర్లో టీవీలో చూడడం జరిగింది. మరియు మన నియోజకవర్గం లోపట, ఈ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం లోపట మనకు రైల్వే అవకాశాలు కూడా లేవు. ఇప్పటి వరకు ఎవరు ఏర్పాటు చేయలేదు. మరి దాన్ని కూడా మనం ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, విద్య, వైద్య అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ సంకల్పం తీసుకోవడం జరిగింది.
మీరు ఎవరినైనా ఇన్స్పైర్ అయ్యారా?
ఇప్పటి వరకు ఏదైతే
ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం.
సైమన్.
ఈరోజు వ్యవస్థ మీరు చూసినట్లయితే నేను వ్యక్తిగతంగా ఎవరి పేర్లు తీసుకోదలుచుకోలేదు. కానీ ఏం నడుస్తుంది అంటే ప్రతి రాజకీయ నాయకుడు వచ్చి గెలిచిన తర్వాత 4 రూపాయలు వెనకేసుకొని వాళ్ళ స్వార్థాన్ని చూస్తున్నారు తప్ప అభివృద్ధి అనేది నాకు కనిపించడం లేదు. అది నా మనస్సుకు నచ్చలేదు. కాబట్టి నా మనస్ఫూర్తిగా ప్రజల యొక్క ఉన్నతి సంక్షేమమే నేను కోరుకుంటున్నా. కాబట్టి నేను ప్రజలకు ఆధ్యాత్మికంగా సేవ చేస్తూ ఇప్పుడు ధర్మ పరిపాలన ఈ విధంగా కూడా నేను ప్రజలకు సేవ చేయాలనే భావనతోటి నేను ఈ విధంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ విధంగా మాకు ప్రజలు ఏదైతే సహకరించి గెలిపించినట్లయితే ప్రజల కోసం ఎంతవరకైనా కొట్లాడి నిధులను తీసుకొచ్చి అభివృద్ధి పథంలో నడిపించడానికి మేము కృషి చేస్తాము. అదే సంకల్పంగా ప్రజల యొక్క అభివృద్ధి కోసమే మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వంలో కూడా మార్పు రావాలి, ఒక చట్టం కూడా తీసుకురావాలి. ఎవరైతే ఎంపీ ఎమ్మెల్యేగా నిలబడతారో వాళ్ళ ఆస్తులను చెక్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎంత కూడబెట్టుకుంటున్నారు, ఎంత దోచుకుంటున్నారో అలాంటి వాళ్ళను కూడా తక్షణమే శిక్షించే చట్టం కూడా రావాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కడు ఎంపీ ఎమ్మెల్యే అని నిలబడి కోట్ల కోట్ల డబ్బుని దోచుకొని వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళే బ్రతుకుతున్నారు. కానీ ప్రజల యొక్క కడుపుని పొట్టను కొడుతున్నారు, ప్రజలకు కొన్ని లక్షల అప్పు చూపిస్తున్నారు. అందులో ప్రజల్లో మార్పు రావాలని నేను కోరుకుంటున్నా. ఆ ప్రజల్లో మార్పు వచ్చి మాకు విజయాన్ని, ఎందుకంటే మాకు సహకరిస్తే ఖచ్చితంగా ఆ ఫండ్ తీసుకొచ్చి కేంద్రంలో కూడా మేము కొట్లాడైనా కష్టపడి ఇక్కడ అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తాం. మీ అందరి సహకారం కూడా ఉండాలి. స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నాం, మీ అందరి సహకారం అందించాలని కోరుతూ అందరికీ భారత్ మాతా కీ జై.